కర్నూలు జిల్లా ఆధ్యాత్మిక క్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి 353వ ఆరాధన ఉత్సవాల్లో భాగంగా నేడు పూర్వారాధన ఉత్సవాలు మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థుల ఆధ్వర్యంలో వైభవంగా జరిగాయి. కొందరి ప్రముఖులకు రాఘవేంద్ర అనుగ్రహ అవార్డులను మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ప్రదానం చేశారు. పూర్వారాధన పురస్కరించుకుని ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయలను సింహవాహనంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిని సింహవాహనంలో ఆసీనులు చేసి వేద మంత్రోచ్చారాల నడుమ మేళతాళాలతో మఠం ప్రాకారంలో ఊరేగించారు. అనంతరం ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయలను ఊంజల సేవ నిర్వహించారు. మఠం ముందు ఉన్న యోగేంద్ర సభా మండపంలో ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖులు బెంగళూరుకు చెందిన బీజీఎస్ గ్రూప్ హాస్పిటల్స్ అధినేత ప్రకాష్నాథ్ స్వామీజీకి, బెంగళూరుకు చెందిన రఘుపతి ఉపాధ్యాయ, వారణాసి చెందిన వర్జభూషణ్కు రాఘవేంద్ర అనుగ్రహ అవార్డులను మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ప్రదానం చేశారు.
నిరస్తదోషో నిరవద్యవేదః ప్రత్యర్థ్యపోకర్త్వనిధానవాదః.
ತುಂಗಾತೀರದಿ.
ಮಹಿಮಾತಿಶಯಗಳನ್ನು ನಾವು ಸ್ವಲ್ಪ ತಿಳಿಯಬೇಕು. ಆದರೆ ಗುರು ಸಾರ್ವಭೌಮರ ಮಹಿಮೆ ಅಪಾರವಾಗಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಈ ಅಪಾರವಾದಂತಹ ಮಹಿಮೆಯನ್ನ ನಾವು ತಿಳಿಯಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯವೋ ಅಂತಂದ್ರೆ, ರಾಘವೇಂದ್ರ ವಿಜಯದಲ್ಲಿ ನಾರಾಯಣಾಚಾರ್ಯರು ಒಂದು ಮಾತನಾಡ್ತಾರೆ. ಅಸ್ಮದ್ ಗುರುಣಾಂ ಆಧಿಕ್ಯಂ ಕವಿ ಭೋವಾನ್ವರ್ಣಯೇ. ನಮ್ಮ ಗುರು ಸಾರ್ವಭೌಮರ ಗುರುವರ್ಯರ ಆ ಮಹಿಮೆ, ಆ ಕಾರುಣ್ಯ, ಆ ಹೃದಯ ವೈಶಾಲ್ಯತೆ, ಹೃದಯದ ಶ್ರೀಮಂತಿಕೆ, ಅವರ ತಪಸ್ಸು, ಅವರ ವೈರಾಗ್ಯ, ಇವುಗಳನ್ನ ಯಾರಿಂದಲೂ ಕೂಡ ವರ್ಣನೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯವೇ.